హాయ్ అండి, welcome to our channel manasakoti. మరొక అందమైన ముగ్గుతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇది ఏమైందంటే, నేను లైవ్ పెట్టానండి, లైవ్ స్ట్రీమింగ్ పెట్టాను. అనుకోకుండా నెట్ బ్యాలెన్స్ అయిపోయింది. దానివల్ల ఇది వీడియో రికార్డ్ చేయాల్సి వస్తుంది. ఈ ముగ్గు వచ్చేసి 18 చుక్కలు, 2 వరుసలు, 2 వచ్చే వరకు సరి చుక్క అండి. 18 చుక్కలు 2 వరుసలు పెట్టుకోవాలి, 2 వచ్చే వరకు అనమాట. చూడండి, ఈ వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో వెళ్ళిపోతుంది. డీటెయిల్గా నీట్గా కావాలంటే నేను లైవ్లో చూపించడం జరిగింది. చూడండి, చాలా చక్కగా వేస్తుంది. ఎప్పట్లాగే సుజీ అండి, మా ఫ్రెండ్ వేస్తుంది అనమాట. ఇక 10 డేస్లో కూడా ఈ పెద్ద ముగ్గులు వేసేదంతా అయిపోతుంది, పండగ అయిపోతుంది కాబట్టి అయిపోతుంది కదా. ఈలోపు దానితోటి మీకు ఒకసారి మీకు దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. దాంతోపాటు ఇంకొకరు ఉన్నారండి, నాగమణి అని, తనని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు. నిన్న మొన్న జనవరి 1 వీడియోలు చేసినప్పుడు కొంచెం అది కనపడింది, చూస్తుంటారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ ఈ ముగ్గు ఎలా ఉందో చూస్తున్నారా? పర్లేదు, ముగ్గులు అయితే చూస్తున్నారు. కాకపోతే రెగ్యులర్గా పెడితే కదండి చూసేది అనొచ్చు మీరు. రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. కాకపోతే ఒక్కొక్కసారి కుదరకపోవడం, ఒక్కొక్కసారి పనులు పడడం వల్ల కొంచెం కుదరడం లేదనమాట. రెగ్యులర్స్గా అయితే వీడియోస్ అయితే డైలీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మీరు నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు, ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనే దాని గురించి కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా ముఖ్యం కాబట్టి. అలాగే మా పిల్లలకి హాలిడేస్ కూడా అయిపోయినాయండి. రేపటి నుంచి ఇక స్కూల్స్ ఉన్నాయి. రేపటి నుంచి యాజ్ యూజువల్గా 5:30కి మార్నింగ్ లెగిసి మన పిల్లలకి అన్ని టిఫిన్లు, క్యారేజెస్ అవన్నీ సర్దేసేయాలి కాబట్టి 5:30కి లెగిస్తే నా పని చాలా ప్రశాంతంగా అయిపోతుందన్నమాట. మా పిల్లల హాలిడే హోంవర్క్స్ కూడా అంతా అయిపోయింది. ఈసారి ఏంటంటే ఏ టెన్షన్ లేకుండా కొంచెం రిలాక్స్గా అయిపోయిందన్నమాట. లేకపోతే నైట్ 10, 10:30, 11:30 దాకా కూడా కూర్చొని వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే హోంవర్క్స్ అంత హెవీగా ఇస్తారు కాబట్టి. ఓకేనండి, మీరు పండగకి మీరు షాపింగ్స్ అవన్నీ స్టార్ట్ చేసేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు ఎప్పట్లాగే మీరు మీ ఇంట్లో ముందు కూడా మంచి మంచి ముగ్గులు వేసుకుంటున్నారని, అలాగే వేస్తారని కూడా నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే పండగ నిలబెట్టారంటేనే ఆడవాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీస్తాం కదా, ఆ విధంగా అనమాట. చూడండి, ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో కాబట్టి చకచక చకచక పరుగెడుతున్నట్టుంది కదా. చూడండి, నాకు నచ్చింది ఏంటంటే గొలుసులు కూడా సైడ్ కూడా చాలా అంటే చాలా బాగా వేస్తుందండి. ప్రతిదీ ప్రతిదీ నీట్గా ఫినిషింగ్ చూడండి, ఎక్కడ హడావిడి లేకుండా చాలా నిదానంగా నిమ్మలంగా వేస్తుందండి. దాని ఓపికకి మెచ్చుకోవచ్చండి. నేను ఎవ్రీ వీడియోలో చెప్తాను దానికి ఓపిక చాలా ఎక్కువ అని. చాలా అంటే చాలా నీట్గా వేసిద్దండి ముగ్గు మాత్రం.
అది నేను చెప్పనవసరం లేదు, మీకు కూడా కనిపిస్తుంది కాబట్టి మీకు కూడా తెలిసిపోతుంది కదా. మరి ఇంకొకసారి చెప్తున్నానండి, ఈ ముగ్గు వచ్చేసి 18 చుక్కలు రెండు వరుసలు పెట్టుకోవాలండి. రెండు వచ్చే వరకు సరి చుక్క అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ముందు స్టార్టింగ్లోనే ఈ ముగ్గు గురించి చూపించడం జరిగింది. చూడండి ఎలా ఉందా ఏంటి అనేది. ప్లీజ్ ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది చిన్న ఛానలే, కాకపోతే చిన్న ఛానల్లో కూడా మీరు తలుచుకుంటే పెద్ద మ్యాజిక్సే చేయొచ్చు కదా, అదే కదండి. ఓకేనండి, ఇంకా ఇవేనండి నా సంగతులు అయితే ఈరోజుకి. ప్రస్తుతానికైతే ఉంటానండి. మార్నింగ్ మాత్రం మంచు వర్షంలాగా పడుతుందండి, చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. మార్నింగ్ అయితే అసలు చాలా బయటకు వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అది మీరు కూడా ఫీల్ అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, మర్చిపోయాను కదా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనండి, సైనింగ్ ఆఫ్ మానస. ఓకేనండి, ఈ వీడియో రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తానండి. నిన్న అనుకోకుండా టైం షెడ్యూల్ అనేది వేరేది అప్లోడ్ చేయడం వల్ల కొంచెం ఆ వీడియో అట్లా అట్లా అయిపోయిందనమాట. సరే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు ఈ వీడియో అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, సరేనండి. మిగతా ఇక ఏమన్నా ఉంటే రేపు ఇంకొక మంచి అందమైన ముగ్గుతోటి మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. రేపు కొంచెం లైవ్లో చేయమంటారా, ఇట్లా వీడియో రికార్డ్ చేసి చేయమంటారా? ప్లీజ్ ఎవరన్నా దయచేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మళ్ళీ ఆ ముగ్గు పేపర్లో చూపిస్తాను, ఒకసారి చూడండి ఫుల్గా. ఇదండి డీటెయిల్స్ ముగ్గు యొక్కది. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.